Welcome to A P Today News. Vizianagaram జిల్లా శృంగవరపుకోట మండలం బొడ్డవర చెక్పోస్ట్ సమీపంలో సినీ పక్కీలో భారీగా గంజాయి పట్టివేత. లారీ క్యాబిన్లో గంజాయి తరలిస్తున్నారని ముందస్తు సమాచారం ఆబ్కారీ శాఖకు రావడంతో మాటు వేసి పట్టుకున్నారు. హర్యానా రాష్ట్రానికి చెందిన లారీలో విశాఖ వైపు వెళ్తున్న లారీని వీరు ఆపి డ్రైవర్ సీటు పైనున్న టాప్ బోనెట్లో సుమారు నూట యాభై ప్యాకెట్లలో సుమారు మూడు వందల యాభై కేజీలు గంజాయి ఉన్నట్టు గుర్తించి డ్రైవర్ను అదుపులోకి తీసుకుని శృంగవరపుకోట స్టేషన్కు తరలించి విచారణ చేపట్టి సాయంత్రం అధికారి డివిజీ రాజు పత్రిక సమావేశం ఏర్పాటు చేసి నిందితుడిని పట్టుకున్న గంజాయిని మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ముందస్తు సమాచారం ప్రకారం బొడ్డవర వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా హర్యానాకు చెందిన ఒక లారీలో మూడు వందల యాభై కేజీల గంజాయిని తరలిస్తుండడం గుర్తించి అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కి తరలిస్తున్నామని అన్నారు. వీరితో పాటు సర్కిల్ ఇన్స్పెక్టర్ సంతోష్ పాల్గొన్నారు.
ఫైవ్ సిక్స్ టూ వాహనాన్ని తనిఖీ చేస్తే అందులో మాకు three hundred fifty kgs ganja trace out అయింది. అందులో ఒక డ్రైవర్ ఉన్నాడు. డ్రైవర్ని క్వశ్చన్ వేస్తే ఈ వెహికల్ ప్రస్తుతానికి ఢిల్లీ నుంచి వచ్చిందని చెప్పాడు. ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చి యాక్చువల్గా దీన్ని ప్రొక్లైనరు ప్రొక్లైనర్ని ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఎన్ఏడి జంక్షన్కి వచ్చాడు. విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ మాడుగుల మండలంలో వెళ్ళి అక్కడ బొంగరం అనే విలేజ్ ఉంది, అక్కడ ఈ గాంజాని గాంజాని లోడ్ చేసుకుని మళ్ళీ ఇది ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడు. బెనారస్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి సిద్ధం చేసుకున్నాడు. ఈ లోపల మాకు వచ్చిన సమాచారం ప్రకారంగా మన బొడ్డవర చెక్ పోస్ట్ దగ్గర చెక్ చేస్తే దీంట్లో గాంజా ట్రేస్ అవుట్ అయింది. ఇతని దగ్గర నుండి రెండు సెల్ ఫోన్స్ సీజ్ చేసాం, త్రీ థౌజండ్ క్యాష్ సీజ్ చేసాం. అదేవిధంగా driving licence, Aadhaar card seize చేయడం జరిగింది. ఇంకా మిగిలిన వివరాలు ఇది దీంట్లో పైలట్గా వచ్చిన వారి గురించి మేము ఎంక్వైరీ చేస్తే వాళ్ళు దొరకలేదు మాకు. యాక్చువల్గా వాళ్ళ నెంబర్ కూడా నోట్ చేసాం. దీంట్లో వెహికల్ ఓనర్ కూడా ఇన్వాల్వ్ చేసి కేసు రాయడం జరుగుతుంది. వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసి అతని అతను అరెస్ట్ చేసి యాక్చువల్ అరెస్ట్ చేసాం. ఈ ఓనర్ గురించి కూడా మేము ఎంక్వైరీ చేసి అతను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం.
దీని విలువ ఎంత ఉంటుంది సార్?
దీని విలువ సుమారుగా ఒక యాభై లక్షలు ఉంటుంది. వెళ్తుందండి.
ఎక్కడ డౌన్లోడ్ అయింది సార్ ఇది?
బెనారస్ అంటే ఇది మాడుగుల ప్రాంతంలో లోడైందని చెప్తున్నాడు వీడు. యాక్చువల్గా మనకి యాక్చువల్గా ఈ పైలట్స్ దొరుకుంటే మనకు పూర్తి వివరాలు దొరికేవి. తర్వాత మేము
మాడుగులు అంటే పాడేరు మాడుగులా?
మాడుగులు అలాగే
అదే పెదబయలు మండలం జీ మాడుగుల జీ మాడుగుల జీ మాడుగుల అదే ఈ విధంగా పారిపోయిన గురించి కూడా ఈ పైలట్స్ గురించి కూడా మేము ఎంక్వైరీ చేస్తున్నాం.
అదే సెలబ్రేట్ మండలం జీ మాడుగుల జీ మాడుగులు మండలం సార్.
వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తే వాళ్ళని కూడా రిమాండ్ పెడతాం.
ఎక్కడ సార్?
Bongaram Bongaram village limits
మండలం
మావాడు. యాక్చువల్గా ఈ ప్రాపర్టీని అంతా ఏం చేస్తారంటే మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ ఉంది కదా, మల్కాజ్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్లో ప్రొక్యూర్ చేసి దాన్ని ఇక్కడ తీసుకొచ్చి డంప్ చేస్తున్నారు. డంప్ చేసి అప్పుడు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు యాక్చువల్గా ఒరిస్సాలో.
ఒరిస్సా.
ఇప్పుడు మనకు దొరికిన కేసులన్నీ కూడా మల్కాజ్గిరిలో దొరుకు అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతున్న కేసులు దొరుకుతున్నాయి మ్యాక్సిమం. ఈ ఈ ఈ కాలంలో కూడా అన్ని కాలాల్లో కూడా అవి దొరుకుతాయి, అక్కడి నుంచే దొరుకుతాయి. మన ఏరియాలో అయితే పెద్ద గంజా అసలు ఏమీ లేదు అసలు యాక్చువల్గా చెప్పలే.
ఆంధ్రప్రదేశ్ ఆ ఏరియాలో అసలు గంజాయి లేదు సార్.
మన మాడుగుల మన పాడేరు ఏరియాలో ఎక్కడ గాంజా ఎంతవరకు దొరకలేదు. నేను అక్కడి నుంచే వచ్చాను, టూ ఇయర్స్ అయింది అక్కడ చేసి. మ్యాక్సిమం డిస్ట్రాయ్ చేసాం, కల్టివేషన్ అంతా డిస్ట్రాయ్ చేయడం జరిగింది అక్కడ.
అంతా ఒరిస్సానే.
ఏ కేసు దొరికినా మూలాలో మల్కాజ్గిరి చెప్తున్నారు అందరూ. రీసెంట్గా ఒక వెహికల్ దొరికింది ఈ మధ్య, టూ మంత్స్ బ్యాక్ ఒక వెహికల్ దొరికింది మనకి ఇక్కడ మన స్క్వాడ్లో దొరికింది. అది ఆ వ్యాను, అది యాక్సిడెంట్ అయిపోయిన వ్యాన్ కూడా దొరికింది మనకి. దాంట్లో కూడా ముద్దాయిని అరెస్ట్ చేసాం. దాంట్లో ఇంకా కూడా ఎవడైతే ఓనర్ ఉన్నాడో వాడిని కూడా అరెస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. యాక్చువల్గా మన కోర్టు దగ్గరికి వస్తున్నాడని వెళ్ళి మేము కాస్తే వాడు ఎస్కేప్ అయ్యాడు. వాడిని కూడా అతి తొందరలో అరెస్ట్ చేసి మేము రిమాండ్ పెడతాం. ఈ గాంజా విషయం, ట్రాన్స్పోర్ట్ విషయంలో మీ దగ్గర ఏమాత్రం సమాచారం ఉన్నా సరే మాకు ఇస్తే డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం.
ముద్దాయి పేరు
ముద్దాయి పేరు ఖాన్, సమ్ ఖాన్, ముస్తాక్ ఖాన్, ముస్తాక్ ఖాన్.
చెప్తున్నారు.
అంతా ఓపెన్ చేసాం, పైన తీసి ఓపెన్ చేసి మళ్ళీ మరి శాంపిల్స్ అన్ని తీయాలి కదా, శాంపిల్స్ కోసం.
మీరు కింద దిగినప్పుడు కూడా ప్యాకెట్స్ ఉండేది కదా.
అదే అదే శాంపిల్స్ తీయాలి కదా, మళ్ళీ మేడం గారు ప్రొడ్యూస్ చేయాలి. మేడం గారు మళ్ళీ అది గాంజా కాదని తెలియాలి కదా మేడంకి.
ప్యాకెట్ తీశారు, అన్ని ప్యాకెట్లు తీశారు కదా,
అన్ని శాంపిల్స్ తీయాలి తప్పదు కదా.
అన్ని ప్యాకెట్లు తీయాలి.
అమ్మ బాబాయ్, రేపు డిఫెన్స్లో మమ్మల్ని తినేస్తారు.
అంటే ఇంతవరకు పోలీసులు చాలా దొరికింది సార్, ఎంతవరకు అలా చేయలేదు.
అంటే మాకు డిఫెన్స్లో అరేంజ్ అవుతున్న క్వశ్చన్స్ ప్రకారంగా మేము పోతున్నాం. నేను ఈ మధ్య చాలా కేసులు చెప్పాను, నేను ఎవిడెన్స్ చెప్తే మరి మీరు గాంజాని ఎలా తెలిసింది, అన్ని మూటలు మీరు చూసారా లేదా, అన్ని ప్యాకెట్లు చూసారా, ఈ క్వశ్చన్స్ నేను సమాధానం చెప్తాను. ఇదంతా మేజిస్ట్రేట్ గారు ఇన్వెంటరీ చేస్తారు. ఇన్వెంటరీ చేసిన తర్వాత దాని ప్రకారంగానే అవుతుంది.
అందులో ఎవరు మనకి
బండి రిజిస్ట్రేషన్ అయితే హర్యానా,
రావడం ఢిల్లీ నుంచి తెచ్చారు.
ఢిల్లీ నుంచి ఎక్కడ యాక్చువల్గా ప్రొక్లైనర్ ఏదో పట్టుకుని వచ్చాడు ఎన్ఐడి జంక్షన్ కాడ, అది డంప్ చేసిన తర్వాత పైకి వెళ్ళాడు.
నేను నుంచి ఎక్కడ తెచ్చుకున్నాను
మళ్ళీ
ఎట్లా మంట పెట్టడానికి ఎక్కడ పెట్టారు?
లోపలే మూటలు లోపల పెట్టాడు, లోపల పైన ఒక అర ఉంది, పైన అరలో పెట్టాడు.
పైన డ్రైవర్ మీద డ్రైవర్ మీద.
క్యాబిన్ క్యాబిన్ పెద్ద క్యాబిన్ ఉంది చూడండి ఒకసారి, ఇలా కట్టేస్తాను. సపరేట్ క్యాబిన్స్ కడతారు. ఇంత మనకి హర్యానా దొరికినవన్నీ అలాంటివి దొరుకుతాయి. ఇలాంటి నర్సీపట్నంలో చాలా సీజ్ చేశారు.